ఇది పట్టాభిరాముని ఏనుగురా, జగజకీలు ఎక్కినదిరా. ఇది సీతమ్మ వారి ఏనుగురా, మిరుసె పింది చేస్తదిరా. ముద్దు ముద్దైద కూనలతో ఇక పొద్దాక ఆడతది. ఇహ ఇద్దరిని ఎత్తుకొని రాములోరి కోటంత చూపిస్తది. ఇది రాములోరికి జై అనమంటే తొండమెత్తి జై కొడుతది. ఇది పట్టాభిరాముని ఏనుగురా, జగజకీలు ఎక్కినదిరా. ఇది సీతమ్మ వారి ఏనుగురా, మీరు చెప్పింది చేస్తదిరా. ఆ పట్టాభిరామునికి జయ జయలురా, లవకుశులకు జయ జయరా. రాణి సీతమ్మ తల్లికి జయ జయలురా, లవకుశులకు జయ జయరా. శంకు చక్రాల పోలిన కునలారా, ఆ శ్రీరామ రక్ష మీకు. రాణి సీతమ్మ పూదోట మల్లెలారా, ఆ సీతమ్మ రక్ష మీకు. ఆ రామయ్య కథ చెబితే ఇక ఆలించి కొడతారు. ఆ రాములోరి పాటలకి ఆదమరిసింక నిదరోతరు. ఆ రామలాలినే ఆపావంటే అమ్మమ్మ గీ పెడతారు. శంకు చక్రాల పోలిన కూనలారా, ఆ శ్రీరామ రక్ష మీకు. రాణి సీతమ్మ పూదోట మల్లెలారా, ఆ సీతమ్మ రక్ష మీకు. తర తన్నాన్న తర నాన్న, తర తన్నాన్న తర నాన్న, తర తన్నాన్న తర నాన్న, తర తన్నాన్న తర నాన్న.